టీటీడీలో విజిలెన్స్ తనిఖీలు జరుగుతున్నాయి. విజిలెన్స్ ఎస్పీ కరీముల్లా షరీఫ్ ఆధ్వర్యంలో నలభై మంది అధికారుల బృందం తనిఖీలు చేస్తుంది. Srivani trust, engineering, T T D revenue విభాగాల్లో భారీగా అవినీతి జరుగుతున్నట్టుగా ఆరోపణలున్నాయి. దీంతో విజిలెన్స్ తనిఖీలు చేస్తోంది. ఆర్జిత సేవలు, దర్శనం టికెట్ల వ్యవహారాల్లోనూ విజిలెన్స్ తనిఖీలు కొనసాగుతున్నాయి. గత రెండు వారాలుగా విజిలెన్స్ తనిఖీలు కొనసాగుతున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ తనిఖీల సమాచారాన్ని గోప్యంగా ఉంచినట్టు సమాచారం. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి తిరుమల నుంచి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, అప్డేట్స్ ఏంటి శ్రీనివాస్? తిరుమలలో విజిలెన్స్ తనిఖీలు కొనసాగుతున్నాయి, రెండు వారాలుగా తనిఖీలు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు అప్డేట్స్ మాత్రం గోప్యంగా ఉంచారు, ఎలా చూడొచ్చు?
ఝాన్సీరాణి, గత ప్రభుత్వంలో అంటే దాదాపు ఐదు సంవత్సరాల కాలంలో టీటీడీ పైన అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇక్కడున్న స్థానిక నాయకులు బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, వీళ్ళందరూ కూడా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కి ఫిర్యాదులు అయితే చేస్తున్నారు. గత ఐదు సంవత్సరాలుగా శ్రీవాణి ట్రస్ట్, అదేవిధంగా ఆర్జిత సేవా టికెట్లు, దర్శనం టికెట్లు, ఇతర టీటీడీ రెవెన్యూ విభాగం ఇదంతా కూడా భారీగా అవినీతి జరిగిందని ఫిర్యాదులు అయితే వెల్లువెత్తున్నాయి. ఈ నేపథ్యంలోనే విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం కూడా కరీముల్లా షరీఫ్ నేతృత్వం నేతృత్వంలో దాదాపు నలభై మంది ఆ అధికారులందరూ కూడా టీటీడీలో పలు విభాగాల్లో కీలకమైన ఫైళ్లు స్వాధీనం చేసుకొని పరిశీలిస్తున్నట్లు సమాచారం. అయితే ఈ జరుగుతున్న తనిఖీలంతా కూడా అత్యంత గోప్యంగా చేస్తున్నారని తెలుస్తుంది. అన్ని విభాగాల్లో ముఖ్యంగా శ్రీవాణి ట్రస్ట్ లో ఇప్పటి వరకు ఎంత నిధులు ఉన్నాయి, వాటిని ఏ రకంగా ఖర్చు చేశారు, అసలు ఎక్కడెక్కడ ఆలయాలు కట్టారు, ఆలయాల కట్టడంలో ఎక్కడ అవినీతి జరిగింది అన్న దాని మీద కూడా ప్రధానంగా దృష్టి కేంద్రీకరించారు. గతంలో చూసాం, పవన్ కళ్యాణ్ అంటే ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా టీటీడీ ఏర్పాటు చేసిన శ్రీవాణి ట్రస్ట్ లో బాగా భారీగా అవినీతి జరిగిందని ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ప్రధానంగా ఆ విభాగం మీద దృష్టి సారించింది. మరోవైపు టీటీడీలో గత ఐదేళ్ల కాలంలో జరిగిన ఇంజనీరింగ్ పనులకు కూడా భారీగా నిధులు కేటాయించారు. అక్కడ పర్సెంటేజీలు తీసుకొని పనులు జరిపించారన్నట్టు కూడా ఆరోపణలు. ముఖ్యంగా ఆ విభాగాల మీద విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఫోకస్ పెట్టి తనిఖీలు చేస్తుంది.
Right, thank you Srinivas.
Lakshmi Durga.